अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ఓకే. రాజేష్ భాయ్.
అయితే వాళ్ళిద్దరి మధ్యలో
ఈ ఊరేనా అమ్మాయిది కూడా?
ఈ ఊరే. అయితే వాళ్ళు గొల్లోళ్ళు. ఇక వాళ్ళు నెల రాదు, పోయిన నెల 9వ తారీఖు నాడు గుర్తయింది. వీళ్ళు పోలీసు వాళ్ళు లేకుంటే పిల్ల తండ్రి ఐదారు మందిని వెంబడేసుకొని మా పిల్లలు ఏడో దొరికితే కట్టెతోటి కొట్టిండ్రు, కొట్టిండ్రు. ఇక అవి కొట్టినాక మాకు గడబడి నెల కింద జరిగింది, నెల కింద జరిగింది.
అంటే ఊర్లో ఇంతకుముందే గడబడి జరిగింది, నెల కింద జరిగింది.
మళ్ళీ ఏం చేసినాం, అమ్మాయికి ఏజ్ లేదన్నారు.
అది పోలీస్ కేసు అయిందా?
ఆ పోలీసులు చెప్తే వాళ్ళు ఏమంటారు, అమ్మాయికి ఏజ్ లేదంటారు. మరి సరిగా వెరిఫై చేస్తే అదే రోజు అయిపోతుంది కదా సార్. పిల్లకు లేదంటే ఎక్కడ ఉంది అక్కడ చేస్తారు. ఆ పిల్ల మళ్ళీ ఏం తెచ్చి ఇచ్చింది, ఆమె చదివిన సర్టిఫికెట్ తెచ్చింది. తెచ్చినాక ఈ పిల్లగాడు ఏమనుకున్నాడంటే ఉన్నది కదా అది ఇది అంటాడు. ఏమొద్దు బిడ్డ మనకు వద్దురా అంటే అని చెప్పిన. అంటే కూడా వాడు ఏం చేసిండు, ఆ పిల్ల తీసుకొని పోయిండు చిన్నవాడు. ఇటు రెండు అదే 8 తారీఖు ఈ నెలలో, ఆ పోయిన నెలనేమో నవంబర్.
ఎన్ని రోజుల క్రితం? ఓకే, నవంబర్ 8.
ఈ నీడ కూడా చంపుతారో ఏందని వీడు పోయిండు సార్. అయితే ఆ సీసీ కెమెరాలలో ఈడు కూడా ఉన్నాడట. అదే వద్దురా మరి అని చెప్పి తోలుకోరాని పోయిండో ఎందుకు పోయిండో, నీవే చేసిన కొడుకు వాళ్ళకి సపోర్ట్ చేసినావు అన్నట్టు ఉద్దేశం పెట్టుకొని ఈ మస్తు కొట్టేది చేసిండ్రు.
ఎప్పుడు?
అదే ఈ తర్వాత 8 తారీఖు తర్వాత ఇక ఈ పిల్లగాడు చిన్నోడు ఏం చేసిండంటే ఏడుకో ఒక సేఫ్ స్థలానికి పోయిండు, సేఫ్టీ అదే పోలీసు ద్వారా పోయిండు. ఇంతకుముందే మాకు ఇట్లా అయింది, మళ్ళీ పసుపుతోడు కట్టుకున్నారట, అది వీకి పారేసారట. సరే అని చెప్పి ఇక సరే వద్దు అనుకొని ఒప్పుకున్నాం. ఇక
గత 15 రోజుల క్రితం అత్యంత ఘోరమైన రీతిలో మరి దారుణ హత్యకు గురైన ఎర్ర రాజశేఖర్ గారి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి పరామర్శ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇది కేవలం ఒక మామూలు హత్య కాదు, ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే జరిగిన హత్య, ప్రభుత్వమే చేసిన హత్యగా మేము భావిస్తున్నాం. ఇందులో నిజంగా పోలీసు వాళ్ళు అప్రమత్తంగా ఉంటుంటే, పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంటే ఈ హత్య జరిగి ఉండేది కాదు. అర్జెంటుగా రాజశేఖర్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా పోలీస్ అధికారుల మీద SC ST prevention of atrocities act కింద కేసు పెట్టాలి, వాళ్ళని జైలుకు పంపించాలి, వాళ్ళను బర్తరఫ్ చేయాలి.
వాళ్ళు ఎంత పెద్ద స్థాయి అధికారులైనా వాళ్ళని బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా కుటుంబానికి ఒక ఇల్లు ఇవ్వాలి. రాజశేఖర్ భార్య చదువుకున్నది కాబట్టి ఆమెకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. రోహిన్ రెడ్డికి ఒక న్యాయం, రాజశేఖర్కి ఒక న్యాయం ఉండకూడదు. మరి రోహిన్ రెడ్డిని ఎట్లయితే కాపాడుకుంటున్నావో రేవంత్ రెడ్డి, రాజశేఖర్ని కూడా కాపాడే బాధ్యత నీ మీద ఉండే. కానీ మీరు కేవలం రోహిన్ రెడ్డిని మాత్రమే కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రు కాబట్టి ఇలా రోహిన్ రెడ్డి గన్ను పెట్టి బెదిరించినా ఇలా జైలుకు పోకుండా ఉన్నాడు. కానీ రాజశేఖర్ చేయని నేరానికి ఇలా జైలుకు పోయిండు. అదేవిధంగా ఇంకొకటి రెండోది ఏం చెప్తున్నామంటే, ఈ కేసు పూర్తి స్థాయిని ఇన్వెస్టిగేట్ చేసి, అత్యంత వేగవంతంగా ఇన్వెస్టిగేట్ చేసి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులోనే దీన్ని ట్రయల్ అంతా చేసి నిందితులకు ఉరిశిక్ష పడేలా చేయాలని చెప్పేసి మేము మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దిశ విషయంలో ఏ విధంగా అయితే చట్టం తీసుకొచ్చిండ్రో, నిర్భయ విషయంలో ఏ విధంగా అయితే చట్టం తీసుకొచ్చిండ్రో, కులాంతర వివాహాల విషయంలో కూడా ఆ జంటలు ఎవరైనా కూడా వాళ్ళ విషయంలో కూడా ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాలి. ఏదో నామకే వాస్తే 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయల ప్రోత్సాహకాలు, లేకపోతే 4 లక్షల రూపాయలు ఎక్స్రే చేయడం వల్ల అది ఆ సమస్య పరిష్కారం కాదు. తప్పనిసరిగా ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పేద వర్గాల రక్షణ, వాళ్ళు బహుజనులు, వాళ్ళు ఏ కులమైనా పర్వాలేదు, పేద వర్గాల రక్షణ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లలో లాకప్లలో వాళ్ళే చచ్చిపోతూ ఉన్నారు, జైళ్ళల్లో వాళ్ళే పడతా ఉన్నారు, ప్రతి చోట హాస్పిటల్లో కూడా వాళ్ళే చచ్చిపోతూ ఉన్నారు, ఎక్కడ చూడు ల్యాండ్ పంచాయతీలో కూడా వాళ్ళకే నష్టం జరుగుతూ ఉన్నది. వీళ్ళ రక్షణ కోసం ఒక గ్రేహౌండ్స్ తరహాలో, అదేవిధంగా ఒక ఆక్టోపస్ తరహాలో వీళ్ళ కోసం ఒక ప్రత్యేక దళం ఏర్పాటు చేయాలని చెప్పేసి పోలీసు విభాగంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అట్రాసిటీ కేసుల ఇన్వెస్టిగేషన్ కోసం సపరేట్ పోలీస్ స్టేషన్లే కొత్తగా మరి జిల్లాల వ్యాప్తంగా పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే మేము బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
జై.